హాయ్ అండి. ఈ తేనెటీగలు అయితే నేను ఎప్పుడు చూడలేదండి. చాలా పెద్దవిగా ఉన్నాయండి తేనెటీగలు అయితే. లైట్ వెలుతురుకైతే కొంచెం మసగ్గా అయితే పడుతుంది వీడియో అయితే. ఇంత పెద్ద తేనెటీగలు నేనైతే ఎప్పుడు చూడలేదు. అడవి తేనెటీగలు అంటారా ఏమో మరి, చాలా పెద్దగా ఉన్నాయి. బల్లులు అయితే చాలా అయితే వచ్చినాయి, తినడానికి ప్రయత్నం చేసినాయి. కానీ బల్లులు అయితే వెన్ను తిరిగి వెళ్ళిపోయింది. తర్వాత అవన్నీ ఒక చోట తుట్టల్లో ఏర్పడిపోయినాయి, 2-3 చోట్ల. లైట్ పక్కనే ఉన్నాయి, కానీ నేను వీడియో తీస్తుంటే చీకటికి అయితే వచ్చేసింది. తర్వాత ఏమో సింగిల్గా ఉండేసరికి ఒక తేనెటీగ దాని దగ్గరికి అయితే తినే ప్రయత్నం అయితే బల్లి చేసింది. కానీ బల్లి అయితే తినకోకుండా పక్కకి వెళ్ళిపోయింది. మీరు చూసారా ఇంత పెద్ద తేనెటీగలు? నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఒకసారి అయితే మాకు పెద్దది నేరేడు చెట్టు అయితే ఉందని అది వరకు చెప్పాను కదండి. ఇల్లు కట్టుకునేటప్పుడు తీసేసాము. ఆ నేరేడు చెట్టుకి అయితే చాలా పెద్ద ఈగలు అయితే పెద్ద తుట్టు అయితే పెట్టిందండి. చిటారు కొమ్మన పెట్టేసి తాగేసేసి వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఇప్పుడే చూడడం అండి. ఇంత పెద్ద తేనెటీగలు నేనైతే ఎప్పుడూ చూడలేదు. చాలా పెద్దవిగా ఉన్నాయి. జూమ్ చేసి తీద్దామంటే మసగ్గా వచ్చేస్తుంది. చూడండి, బల్లి అయితే తినే ప్రయత్నం చేసింది, కానీ ఆ బల్లి కూడా మళ్ళీ తర్వాత వెనుదిరిగి వెళ్ళిపోయింది. సరిగ్గా వీడియో కూడా రాలేదండి జూమ్ చేసి తీస్తుంటే. వీడియో నచ్చట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.